రోజుకి 100 రూపాయల ఖర్చుతో ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ 8 నుండి 21 వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి.
నమస్తే అమ్మా.
నమస్కారం జయలక్ష్మి.
అమ్మా అమ్మా, కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను చాలా మంచివాడిని, అన్నీ మంచి పనులే చేస్తా, ఎవ్వరికీ అన్యాయం చేయను, ఆ భగవంతుణ్ణి నిత్యం కొలుస్తూనే ఉంటా, అయినా కూడా కష్టాలు నాకే వస్తున్నాయి. ఎన్నో చెడ్డ పనులు పాపాలు చేసేవారు చక్కగా ఉన్నారు, ఇంత మంచిగా నేను ఉంటున్నాను కదా, నాకే ఎందుకు భగవంతుడు కష్టాలు ఇస్తున్నాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అనే భావన చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది కదా.
అవునమ్మా,
అంటే
నాకే అనే కాదమ్మా, ఇంకా ఒక అభిప్రాయం కూడా ఉంది. చెడ్డ పనులు చేసేవాళ్ళు హాయిగా సుఖంగా ఉన్నారు, మంచి పనులు చేసేటటువంటి వాళ్ళు కష్టపడుతున్నారు. ఎవరన్నా కాస్త కష్టపడితే కూడా ఇక్కడ మనం మనకి అన్వయం చేసేసుకుని కష్టపడుతున్నారు అని అనుకుంటాం.
అవునవును అవును.
ఇది లోకంలో సహజంగా మనకు కనపడుతూ ఉన్నది. కారణం ఏమిటంటే ఎప్పుడైనా సరే చెడుకి ఆకర్షణ ఎక్కువ. ఈ చెడుకి ఆకర్షణ ఉండడం వల్ల చెడు వైపుకి ఆకర్షించబడడం, దానివల్ల తాత్కాలికమైనటువంటి ఫలితాలు పొందడం, వెంటనే ఫలితం వచ్చేసి ఆనందంగా ఉన్నట్టు కనపడడం జరుగుతుంది.
ఓకే,
కానీ తాత్కాలికం, చెప్పాను తాత్కాలికం అంటే కొద్ది కాలం ఉండేటటువంటిది.
అంతే.
కానీ మంచి వల్ల వచ్చేటటువంటిది ఏమిటంటే కలకాలం నిలిచి ఉండేది, శాశ్వతంగా ఉండేది. ఈ చిన్న తేడా చాలామంది అర్థం చేసుకోలేకపోతారు. ముఖ్యంగా ఈ కాలంలో, అందులోనూ మరీ యువతరానికి ఏమిటంటే అప్పటికప్పుడు ఫలితం కావాలి, ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్. పెద్దవాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ చిన్నతనం నుంచి పొందినవి అలాగే పొందారు, దబాయించి ఆ క్షణాన కావాలనుకుని. అట్లాగే ఇప్పుడు కూడా దేవుడి దగ్గర కూడా ఈ క్షణాన నాకు కావాలి అంతే, రేపటిదాకా ఆగను నేను.
అంతే అంతే.
వాడెవడో ఇవాళ సుఖపడుతున్నాడు అంటే వాడు ఎంతకాలం అవన్నీ అది ఆ సుఖం పొందడానికి ఎంత ప్రయత్నం చేశాడన్న సంగతి మర్చిపోతాం.
అంటే ఆ ప్రెజెంటే కనిపిస్తుంది, వాళ్ళ వెనకాలన్న కష్టం కనిపించదు.
అదే ఇప్పుడు టిప్ ఆఫ్ the ఐస్బర్గ్ అని మనకు ఒక మాట ఉంటుంది.
అవును,
ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది పైకి, కానీ లోపల ఎంత ఉంటుంది? ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పైన ఎంత ఉందో వేళ్ళు అంత ఉంటాయి కదా, అది ఎవరికీ కనపడదు, కనిపించదు.
కనిపించదు కదా,
అంతేకాదండి, ఒక చెట్టుని కొట్టడానికి గంట పట్టింది అంటే గొడ్డలి పదును పెట్టుకోవడానికి 7 గంటలు పట్టిందన్న సంగతి మర్చిపోతారు ఎవరైనా.
అబ్బా,
7 గంటలు గొడ్డలి పదును పెట్టుకుంటే గంటలో చెట్టును కొట్టావు,
7 గంటలు అసలు మనం లెక్కే పెట్టుకోము.
లెక్కే పెట్టాం. ఒక సంగీత కళాకారుడు చాలా చక్కగా గంట కచేరీ చేశాడు అంటే ఆ గంట కచేరీ వెనకాల ఎన్ని సంవత్సరాల పరిశ్రమ ఉంది?
ఓ డాక్టర్ దగ్గరికి వెడితే నాకు ఫలానా వ్యాధి ఉంది అదేదో అడుగుతారు. అడిగితే ఆయన ఏదో 5 నిమిషాలు చూస్తాడు, మందు రాసిస్తాడు, 500 అక్కడ పెట్టమంటాడు. ఒక గీత ఒక 4 అక్షరాలు రాయడానికి 500 తీసుకున్నాడు అనుకుంటాం. కానీ నువ్వు రాయలేవు కదా అది. నీకు ఏం మందు కావాలో గుర్తించి చెప్పడానికి అతను ఎన్నేళ్ళు శ్రమపడ్డాడు, ఎన్నేళ్ళు చదువుకున్నాడు. ఈ వెనకాల శ్రమ గుర్తించకుండా ఫలితాన్ని చూసి మాకు రాలేదనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఇది ఒక రకం అమ్మ.
తర్వాత ఇది ఒక రకం. ఇది కాక అసలు నేను చాలా, మీరు ఇంకోటి అన్నది, నేను చాలా గొప్ప, నీ గొప్ప ఏంటి, నేను చాలా మంచి. ఇంకా చెప్పాలంటే ఏదో సినిమాలో చెప్తాడు, లెవెల్ అయిపోతుంది, అక్కడ వాడిని ఏదో చంపి ఇక్కడికి వచ్చి చీమను రక్షించాను, లెవెల్ అయిపోతుంది అంటాడు కదా.
అవును.
ఈ చీమను రక్షించడం గురించి ఆలోచిస్తున్నావు కానీ అక్కడ వాడు ఎవడో మనిషిని చంపిన దాని గురించి ఆలోచించట్లేదు కదా. అంచేత మనం నువ్వు చేసిన చిన్న చిన్న మంచి పనులని లెక్క పెట్టుకుని నేను చాలా గొప్ప మనిషిని అనుకుంటున్నావు కానీ నువ్వు చేసినటువంటి చెడ్డ పనులు ఎన్నున్నాయి, అవి ఎందుకు ఆలోచించవు?
అవును.
మనిషికి వాటిని గురించి తలుచుకోవడానికి, గుర్తు చేసుకోవడానికి ఇష్టం ఉండదు. రిఫ్యూజల్ అంటారు సైకాలజీలో. అంటే they refuse to register that. నేను నిన్ను తిట్టానమ్మా ఏదో కారణంగా, నేను గుర్తుపెట్టుకోను, పొరపాటున కూడా నేను గుర్తుపెట్టుకోను, నేను తిట్టాను, అయిపోయింది. నేను నీకు ఇంత సహాయం చేస్తా, కలకాలం గుర్తుపెట్టుకుంటానే జయకింత సహాయం చేశాను. ఇది మానవ మనస్తత్వం.
నైజం అది, ఇంకంతే.
కానీ రాముడు లాంటి వాడు ఏం చేసేవాడు, ఇంత సహాయం ఎదుటివాళ్ళ నుంచి పొందితే కలకాలం గుర్తుపెట్టుకునేవాడు. తాను ఎవరికన్నా సహాయం చేస్తే మర్చిపోయేవాడు.
అందుకే ఆయన రాముడు.
రాముడయ్యాడు. అంటే ఉదాహరణకి మన పోలికకి చెప్పాను, మనం అంతలా ఉన్నామా అంటే ఉండే ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా, లేము, కానీ ఉండే ప్రయత్నం చేస్తున్నానంటే అది చాలు, అంతకన్నా ఇంకొక అక్కర్లా.
అవునవునవును. అవును. అవును.
కనుక మనం చేసినటువంటి పొరపాట్లని, తప్పులని, లేక పాపాలని, ఇంకేదన్నా పదాలు, వీటిని మనం ఏమాత్రం లెక్క చెయ్యం. మనం చేసిన కాస్త మంచిని గుర్తు చేసుకుంటాం. రోజుకి 23.5 గంటలు నువ్వు చెడు ఆలోచనలు చేసి చెడ్డ పనులు చేసి ఒక అరగంటలో, అరగంట కూడా పూర్తిగా ఉండదు, ఓ 10 నిమిషాలు మొత్తం ఏర్పాట్లు అన్నీ కలిపి ఒక అరగంట దేవుడి దగ్గర కూర్చొని నేను పూజ చేశాను, రెగ్యులర్గా చేస్తానండి, అస్సలు మాననండి. అబ్బో నా భక్తి ఇట్లాంటిదా, అక్కడ దేవుడి దగ్గర దీపం పెట్టకుండా దండం పెట్టుకోకుండా నేను మంచినీళ్ళు కూడా తాగనండి నిద్రలేచి, ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టడం వేరే మాట అని ఇంత కబుర్లు చెప్తారు. నువ్వు చేసే ఆ 10 నిమిషాలు కాక మిగిలిన 23 గంటల 50 నిమిషాలు నువ్వేం చేసావు?
అది కూడా అవసరం కదా.
అవునవును.
అది అవసరం లేదా? నేను ఒక 10 నిమిషాలు గాలి పీలుస్తాను, మిగిలిన సమయం అంతా గాలి పీల్చను, మొత్తం అంతా నేను బతికుండాలంటే కుదురుతుందా?
ఎట్లా అమ్మా? సాధ్యం కాదు కదా.
కాదు కదా. అట్లాగే ఆ ఆలోచన విధానంలో ఒకటి చూసుకోవాలి. అది లేక తాను చేసిన ఒకటో రెండో మంచి పనులు లెక్క పెట్టుకుని నా అంతటి మంచివాళ్ళు లేరు అనుకోవడం. అయినా దేవుడికి నువ్వు దండం పెట్టినంత మాత్రాన నువ్వు చేసిన పాపాలన్నీ ఆయన తుడిచిపారేయాలని నియమం ఏమన్నా ఉందా? ఆయన ఏమన్నా మాట ఇచ్చాడా? నువ్వు పాపం చేసిరా నేను నీకు వెంటనే మొత్తం పాపాలన్నీ పోగొడతాను ఏమన్నా మనకి రాసి ఇచ్చాడా?
అగ్రిమెంట్ ఇచ్చాడు.
రాయలేదు కదా. కాకపోతే ఏం చేశాడంటే ఆయన అభయం ఇచ్చాడు. అభయం అంటే ఏంటి? నీకు భయం లేకుండా చూస్తాను. భయం లేకుండా చూస్తానంటే ఎవరినో చంపేసి వచ్చి నాకు జైలు శిక్ష పడకుండా చూడమంటే అది అభయం కాదు. అసలు నువ్వు చంపకుండా ఉండే మనస్తత్వం నీకు ఇస్తాను, ఎందుకు భయపడతావు? నువ్వు భయపడే పరిస్థితి తీసుకురాను, నీ ప్రవర్తన భయపడకుండా ఉండేట్టు చేస్తానంత అన్నాడే తప్ప నువ్వు ఇష్టం వచ్చిన చెడ్డ పనులు చేసిరా నేను నిన్ను కాపాడతానని చెప్పింది కాదు. అది అర్థం, మనం అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉంది.
చేసుకోవాలి.
అభయం అంటే అర్థం అది. అది తెలియకుండా నేను దేవుడికి దండం పెట్టా గనక నేనేం చేసినా నాకు మేలే జరగాలి, మంచే జరగాలంటే ఎట్లా కుదురుతుంది?
అవును అవును.
కనుక మనం చేసే పనులు ఒకటి బేరీజ్ వేసుకోవాలి. రెండోది, బాగా గనక గమనించినట్టయితే అత్యుత్కటై పుణ్యపాపై ఇహయేవ అంటే మరీ పాపాలు పుణ్యాలు ఎక్కువైపోతే ఇక్కడే అనుభవిస్తారు. బాగా ఎక్కువైతే, ఎక్కువ అయ్యేదాకా అనుభవించరు. కనుక కొంచెం కొంచెం ఉన్నవి ఇక్కడ ఖర్చు అయిపోతూ ఉంటాయి, అవి అక్కడ పేరుకుపోతూ ఉంటాయి ఎక్కువ ఉన్నవి. అందువల్ల బాగా సుఖపడుతున్నారు అంటే ఏమో సుఖపడుతున్నారేమో, కానీ మోక్షం వస్తుందా వాళ్ళకి? ఇప్పుడు బ్యాంకులో డబ్బు వేసుకున్నాం, ఆ అకౌంట్లో ఖర్చు పెట్టుకుంటున్నాం, అయిపోతుంది.
అమ్మా.
నేను బ్యాంకులో డబ్బు వేసుకుని ఖర్చు పెట్టుకోలేదు, నాకు ఎక్కువ ఉంటుంది.
<laughs>
నువ్వు ఇంత పని చేసి దాని ఫలితం ఇక్కడ అనుభవిస్తే నువ్వు పైకి పెట్టుకెళ్ళడానికి ఏం లేదు. ఇక్కడ నేను అనుభవించకుండా ఉంటే పైకి పెట్టుకెళ్ళచ్చు
అంతే,
దాచుకున్నట్టు.
ఓకే.
అసలు ఇవి ఏమీ అర్థం కాక ఊరికే మన వంతు కర్తవ్యం మనం చేద్దాము, ఫలితాల గురించి ఆలోచించొద్దు అనుకుంటే ఉండే సుఖం ఈ లెక్కలేసుకోవడం మొదలు పెడితే ఎన్ని రకాల లెక్కలు, ఎన్ని ఇంప్లికేషన్స్, ఎన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయో చూడమ్మా.
అవును.
అంచేత వాళ్ళు సుఖపడుతున్నారు అని అనుకోవడం కాదు అక్కడ లెక్క, చేసిన పుణ్యాన్ని ఇక్కడ ఖర్చు పెట్టేసుకుంటున్నారని లెక్క.
అది మనం కష్టపడుతున్నాం, నిజంగా మన మనస్సులో ఎటువంటి మాలిన్యం లేక, ఇతరులకి చెడు చేయాలన్న ఆలోచన లేక ధర్మబద్ధంగా జీవిస్తున్నావా లేదా? నేను మంచి అంటే సరిపోలా, నువ్వు చేసేది నీ కర్తవ్యం నిర్వర్తిస్తున్నావా, నువ్వు చేసేది ధర్మబద్ధమైనటువంటి పనేనా అని ఆలోచించుకుని చేస్తూ ఉంటే 100కి 90% మనకి ఎటువంటి చెడు జరగదు. గొప్ప మేలు జరగకపోవచ్చు, చెడైతే జరగదు.
కానీ చెడైతే జరగదు కదా,
అయినా జరిగింది అంటే నువ్వు మంచి పని చేస్తున్నావు కదా, నీ పాత అకౌంట్స్ అన్నీ క్లియర్ చేస్తున్నా, పాత అప్పులన్నీ తీర్చేస్తున్నాను, సో that నీకు ఫ్రెష్గా ఉంటావు అట్లా అనుకోవాలి.
అట్లా అనుకోవాలి.
అది ఆ మాత్రం అనుకోవడానికి మనకి ఇష్టం లేదమ్మా. కష్టపడడం ఏమాత్రం ఇష్టం లేదు. లోకంలో ఏం చెప్తారంటే అందరూ కూడా పుణ్యం కావాలని కోరుకుంటారు కానీ పుణ్యకార్యాలు చేయరు, పాప పనులు చేస్తారు కానీ ఫలితం వద్దనుకుంటారు.
కరెక్ట్ అమ్మా, పాపం చేసేస్తూ ఉంటారు.
పుణ్యమిచ్చంతి పుణ్యమిచ్చంతి, పుణ్యం కోరుకుంటారు కానీ పుణ్యకార్యాలు చేయరు. పాపకార్యాలు చేస్తారు కానీ దాని ఫలితం మాత్రం వద్దనుకుంటారు. ఇది ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. అది తెలియక వెంటనే ఇట్లా అనుకుంటారు. దీనికి మరొక ఆస్పెక్ట్ కూడా ఉంది. చాలామంది అంటూ ఉంటారు, మేము ఈ మధ్య లలిత చదవడం మొదలుపెట్టామండి, లేదా హనుమంతుడు ఉపాసన మొదలుపెట్టామండి, మాకు అంతకుముందు లేని కష్టాలన్నీ వస్తున్నాయండి. విన్నారా ఎప్పుడన్నా ఇది?
విన్నానమ్మా.
అమ్మయ్యా, మీరు చేసిన పని ఫలించిందనమాట అనుకోవాలి. ఎందుకు అంటే ఇల్లు శుభ్రం చేస్తున్నాము, ఫ్లిట్టు కొట్టాం, ఏం జరిగింది? మోరీలో ఉన్న బొద్దింకలన్నీ బయటకు వచ్చాయా?
అవును,
నిన్ను క్లీన్ చేస్తున్నాడు, నీలో ఉన్న చెత్త బయటకు వచ్చింది. Let everything come out, you will be clean
అలా అనుకోవాలి.
అదే జరిగేది, అనుకోవడం కాదు.
అదే జరుగుతుంది.
కొన్ని అనుకునేవి, ఇది జరిగేది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. శుభ్రంగా శుద్ధి చేసేస్తున్నారు, క్షాళనం చేసేస్తున్నారు, శుభ్రంగా సబ్బు పెట్టి డిటర్జెంట్ పెట్టి ఉతికేస్తున్నారు, చింతపండు ఉప్పు పెట్టి ఇత్తడి కిలుము పట్టిన పాత్రను తోమేస్తున్నారు, మాసిపోయిన బట్టని డిటర్జెంట్ పెట్టి ఉతుకుతున్నారు. ఆ క్లెన్లీనెస్ కోసం చేసే ప్రయత్నంలో ఇలా బట్ట పిండితే అబ్బా పిండేస్తుందండి నా జీవితం కష్టాలు అంటాం.
కానీ మురికంతా పోతుంది.
అయిపోయింది, మురికిపోతోంది, you will be clean.
Super.
ఇది కానీ ఓర్చుకున్నట్టయితే ఇంకా బ్లిస్ అన్నదే ఉంటుంది. ఇది అర్థం కాకపోవడంతో ఉంది. పాపాలు అనుభవించారా? ఇంకొక మాట చెప్తా, మంచి ఉదాహరణ మీకు అర్థమయ్యేటట్టు. మహాప్రస్థానం అయిపోయాక ధర్మరాజు పైకి వెళ్ళాడు. వెడితే ఆయనకి ముందు ఏం చూపించారు? నరకం చూపించారు.
నరకానికి వెళ్ళడం ఏమిటైనా ధర్మరాజు అంటే అబద్ధం లాంటిది ఆడాడు కదా, అందులో నరకం చూశాడంతే, నరకంలో యాతనలు అనుభవించలే.
ధర్మరాజు
మనం ఈ తప్పు పని చేస్తే అనుభవిస్తాం, తప్పు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తే మన వాళ్ళు కష్టపడుతుంటే చూస్తాం, అది నరకమేగా.
అది కదా.
అదే ఆయన చేసింది. తీరా అక్కడ చూస్తే పాండవులు నరకంలో ఉన్నారు. ఆ తర్వాత స్వర్గానికి తీసుకెళ్ళారు. స్వర్గానికి తీసుకెడితే దుర్యోధనుడు ఆయన తమ్ముళ్ళు అందరూ స్వర్గంలో ఉన్నారు. ఈ ఆశ్చర్యపోయాడు ధర్మరాజు, ఇదేమిటి ఇన్ని పాప పనులు చేసిన వాళ్ళు ఇక్కడున్నారేమిటి అని. నా తమ్ముళ్ళు మంచి పనులే చేశారుగా, నేనైతే కొంచెం చేశాను, వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తుంటారు, వీళ్ళు నరకంలో ఉండడం ఏమిటి అంటే ఏది తక్కువ ఉంటే అది ముందు అనుభవిస్తారట.
ఓహో,
వీళ్ళు తక్కువ పాపం కనుక టకటగా అనుభవించేసి వెళ్ళి పుణ్యలోకాల్లో ఉంటారు.
స్వర్గంలోకి వెళ్ళిపోయి
వాళ్ళు చేసిన మంచి పనులు తక్కువ, అందుకని స్వర్గం అనుభవిస్తారు, అనుభవించేసి వచ్చి నరకంలో పడతారు.
తర్వాత
అంటే నేను చెప్పింది చాలా డిఫరెంట్ యాంగిల్స్ చెప్పాను, డైమెన్షన్స్, ఇవన్నీ క్రోడీకరించుకుంటే తప్ప మనకు అర్థం కాదు.
అవునమ్మా, ఎస్.
ఎందుకు అనుకుంటాం? పూర్వజన్మలు, ఇప్పుడు జన్మలు, ఖర్చు అవటాలు, తప్పులు అయిపోవడాలు, వీటన్నిటిని మించి నేను పూజలు చేస్తున్నాను, నాకు ఫలితం రాలేదంటే అసలు ఎవడు చేయమన్నాడు నిన్ను? దండం పెట్టుకో, మనస్ఫూర్తిగా ఉండు. ఒకవేళ చదువుకుంటే స్తోత్రాలు చదివితే తప్పులు లేకుండా చదువు. తప్పులతో చదివితే ఏమవుతుంది? తప్పుడు ఫలితమే వస్తుంది.
చదవకపోయినా పర్వాలేదు.
చదవకపోయినా పర్వాలేదు. నాకు ఫలితం కావాలి అని అడిగితే ఫలితం వస్తుంది. ఫలితం కావాలి అంటే ఫలితం ఎట్లా వస్తుందమ్మా? భాండమే రానప్పుడు. అమ్మ మరి ఇంతే నాకు ఇంతే అంటే అమ్మా నీకు దండం అని చాలదా, అయ్యా నీకు దండం అని చాలదా, నువ్వు ఇవన్నీ చదవడం దేనికి? తప్పుడు ఉచ్చారణతో అన్ని రకాలైనటువంటి దోషాలతో ఇవన్నీ చేసి నాకు ఫలితాలు రాలేవంటే ఎట్లా వస్తాయమ్మా? ఎన్ని ఎన్ని కోణాల్లో ఆలోచించాలో ఒకటి వచ్చింది అంటే.
అవును అవును, అలాగేనమ్మా, చక్కటి వివరణ చెప్పారు.
నమస్తే అమ్మా.
నమస్తే.